అలాగే గురుగారు, చాలామంది మీరు అన్నట్లుగా లక్ష్మీదేవి రూపు కొనుక్కుంటూ ఉంటారు ఈ మంత్లో, మంచిది అని చెప్పి. అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత ఆ రూపుని ఎప్పుడు తాళిలో చేర్చుకోవచ్చు అంటారు?
ఎప్పుడు అంటే ఒకటి ఏంటంటే శ్రావణ మాసంలో ఆ వ్రతం అయిన తర్వాత మర్నాడు మీకు మర్నాడు ఒక తిథి మంచిగా ఉంటే మర్నాడు శనివారం చేసుకోవచ్చు. తిథి బాగలేకపోతే వరలక్ష్మి వ్రతంలో తిథి బాగలేకపోతే మంచి రోజు చేసుకో అంటే మంగళవారము శుక్రవారం కాకుండా వేసుకోవాలి. మంగళవారం శుక్రవారం పనికిరాదు, మిగతా రోజులలో వేసుకోవచ్చు.
ఓకే.
అటువంటి దాన్ని మంగళసూత్రం చేర్చుకోవచ్చు. అది.